నాకు అత్యంత ప్రియులైన సత్యాన్వేషకులందరికీ మరోసారి ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ఆహ్వానము, దైవాశీస్సులు పలుకుతూ సత్య ధర్మోపదేశానికి ఉపక్రమిస్తున్నాను. రండి నా సహ విద్యార్థులారా, దేవుని సత్యాన్ని మనం కలిసి నేర్చుకుందాము. నేటి మన ధ్యానము కొరకు, పాఠము కొరకు పునాది వాక్యంగా ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుతున్నాను. చిత్తగించండి, శ్రద్ధగా ఆలకించండి. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలెనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. అది లేఖనం చెబుతున్న మాట. దేవుడు మన వినికిడిలో, మన ధ్యానములో ఈ లేఖనమును, ఈ దేవోక్తిని ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ప్రియమిత్రులారా, లోగడ మనం చెప్పుకున్న పాఠంలో చెప్పుకున్నాం, అరబ్బు జాతీయుడైన సిరియా రాజు లేక అష్షూర రాజు ఆ నిమ్రోదు, పునరుత్థానము చెందినటువంటి నిమ్రోదు ఈ భూమి మీదికి పునరుత్థానము అనే మాట నేను అక్షరార్థంతోనే వాడుతున్నాను, యౌగికార్థంతో లేఖనార్థంతో కాదు. ఈ మాట, ఈ స్టేట్మెంట్ మీరు రాసి పెట్టుకోండి. ఎందుకు ఇలాగ అన్నారండి అని మరోసారి అడగండి, నేను చెప్తాను. పునరుత్థానము పునరుత్థానమని నేను సిరియా రాజు విషయంలో చెబుతున్నప్పుడు అది అక్షరార్థముగానే వాడుతున్నాను తప్ప, లిటరల్ మీనింగే తప్ప స్క్రిప్చరల్ స్పిరిచువల్ మీనింగ్ కాదు, ప్రాఫెటిక్ మీనింగ్ కాదు, ప్రవచనార్థం కాదు. ప్రవచనార్థములో పునరుత్థానం అంటే వేరొకటి. సరే, ఇప్పుడు మనం ఆ డెప్త్లోకి వెళ్ళటానికి సమయం లేదు. చెప్పుకోవాల్సింది మహాసముద్రం అంత అంశం ఉంది, చెప్పడానికేమో సమయము లేదు. సమయం తీసుకొని చెప్పిన నేర్చుకునే మనసు అధిక సంఖ్యాకులలో లేదు. సరే, కొద్దిమంది అయినా శిష్యులు ఉన్నారు, వారితో చెబుతున్నాను. అక్షరార్థ భావముతోనే నేను చెబుతున్నాను సుమా, యౌగికార్థ భావముతో కాదు. పునరుత్థానము చెందిన అంటే తిరిగి లేచినటువంటి నిమ్రోదు అరబు జాతీయుడైనప్పటికీ, తమ బద్ధ శత్రువులలో నుంచి వచ్చిన వాడైనప్పటికీ ఇశ్రాయేలీయులు అతన్ని మెస్సియాగా అంగీకరించడం అనేది ఆల్మోస్ట్ నియర్ టు ఇంపాసిబిలిటీ. ఒకవేళ ఇరాక్ నుండి వచ్చినా సిరియా నుండి వచ్చినా అది అష్షూరు రాజ్యమే అనే విషయం లోగడ చెప్పాను.
Both these, Iraq and Syria, they are the most vicious, dangerous enemies, committed enemies of Israel. Syrian President Assad గారు ఎన్నోసార్లు అన్నారు, number of times he made the statement, he announced his policy. ఆకాశము క్రింద భూమి మీద ఇశ్రాయేలు అనే దేశము లేకుండా తుడిచిపెట్టేస్తా నేను అన్నారు ప్రెసిడెంట్ అసాద్ గారు. అదే మాట సద్దాం హుసేన్ గారు కూడా అన్నారనుకోండి. వాళ్ళిద్దరూ లేరు ఇప్పుడు, వాళ్ళు ఏం చేయలేకపోయినారు. ఇస్రాయేల్ ఇంకా ఉన్నది, భూమి ఉన్నంతకాలం ఉంటుందంతే. అన్ని రాజ్యాలు నాశనమైన ఇస్రాయేల్ నిలిచి ఉంటుంది. లోకానికి రక్షకుణ్ణి అందించినటువంటి దేశం అది. లోకానికి రక్షకుని ఇవ్వడానికి దేవుడు పుట్టించినటువంటి జాతి అది. రక్షకుడు భూమి మీదకి రావడానికి దేవుడు ఏర్పరిచిన గుమ్మము ఇశ్రాయేలు జనాంగం. వాళ్ళను ద్వేషించే వాళ్ళు పాడైపోతారు కానీ ఇశ్రాయేలు పాడైపోదు. ఇది దేవోక్తి చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనా ఒకవేళ ఈ నిమ్రోదు ఆవహించే ఆ శరీరం ఉంది చూశారు, మృత శరీరం, ఏ దేశపు రాజైనా కావచ్చు, ఇరాక్ కావచ్చు, సిరియా కావచ్చు, ఈ రెండు దేశాలు చాలా ప్రమాదకరమైన శత్రువులు ఇశ్రాయేలు. ఇశ్రాయేలును తుడిచిపెట్టేయాలి అని కంకణం కట్టుకున్నటువంటి విషపూరితమైన ద్వేషము కలిగిన దేశాలు. అక్కడ నుండి ఒకడు వచ్చి నేనే మెస్సియాను, ఇశ్రాయేలు ప్రజలారా నన్ను ఆరాధించుడి అని చెప్తే వాళ్ళు వింటారటండి? ఇటు సూర్యుడు అటు పొడిచినా వినరు, ఇంపాసిబిలిటీ అది. అసలు ముందే బద్ధశత్రువు, ఎలా వింటారు వాళ్ళు, ఎలాగ ఆరాధిస్తారు అతన్ని? అంత ఇంపాసిబిలిటీని ఒక పాసిబిలిటీగా మార్చడానికి అంచెదినాలలో ప్రపంచ రాజకీయ రంగమును, మరి ప్రత్యేకంగా యూదు ప్రజల రాజకీయ విధానమును ప్రభావితము చేయగలిగే ఒక మహానాయకుడు ఉంటాడు. అతడు అబద్ధ ప్రవక్త, రెండవ క్రూర మృగము అని గత పాఠంలో మనం చెప్పుకున్నాం. అబద్ధ క్రీస్తు, అంతిమ క్రీస్తు విరోధి, the final anti Christ. అతడు రంగములోనికి, లైమ్ లైట్లోనికి రావడానికి కొద్ది వారాలు లేక ఒకటి రెండు నెలలు ముందుగా ఇశ్రాయేలు దేశములో ఈ ప్రవక్త తలెత్తుతాడు, లేచి నిలుచుంటాడు.
ఉన్నట్టుండి ఆకస్మికముగా ఒక మహాప్రవక్త ఇశ్రాయేల్లో పుట్టాడు. అతడు అద్భుతాలు చేస్తున్నాడు, రోగులు స్వస్థత పొందుతున్నారు, అనేక మంది కుష్ఠరోగులు స్వస్థత పొందుతున్నారు, కుంటివారు నడుస్తున్నారు, చెవిటివారు వింటున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. అనేక మందికి ఆ మహానాయకుడు సత్యదేవుని శక్తిని చూపిస్తున్నాడు, ధర్మోపదేశం చేస్తున్నాడు, జ్ఞాన దానము చేస్తున్నాడు, జ్ఞానదానం అని మొత్తం ప్రపంచ వార్తా పత్రికలన్నీ రాస్తాయి. అతడు చేసే అద్భుతాలను చూస్తారు ఇశ్రాయేలు ప్రజలు, ఆశ్చర్యపోతారు. అతని స్వరము మాత్రం ఘటసర్పస్వరము. బైబిల్ మీద డౌట్లు పుట్టిస్తూ, లేఖనాల మీద అనుమానాలు పుట్టిస్తూ మాట్లాడతాడు. ఈ అద్భుతాల ధాటికి ఇశ్రాయేలు ప్రజలందరూ అతడి వశమైపోతారు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అతడికి దాసోహం అనేస్తారు. ఓ మహాప్రవక్త, మీ సందేశం ఏమిటి? మీరు ఎందుకు వచ్చారు? మీరేం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతారు. అతడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలారా, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడైన యెహోవా దేవుడు నన్ను మీ దగ్గరికి పంపించాడు. అతి త్వరలోనే మనమందరం ఎదురు చూచిన మెస్సియా రాబోతున్నాడు. మెస్సియా వచ్చినప్పుడు ఆయన మీకు పరిచయం చేస్తాను, ఎదురు చూడండి, నా వెనక నడవండి అంటాడు. అలా గుప్పిట్లో పెట్టుకుంటాడు. అతడు బలమైన సూచక్రియలు చేస్తాడు, గొప్ప గొప్ప సూచక్రియలు చేస్తాడు. ఇలా జరుగుతుంది అని ఏనాడో ఓలీవల కొండ మీద చేసినటువంటి ప్రసంగంలో కూడా యేసునాథుడే చెప్పాడు సాక్షాత్తు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము చూడండి. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము అట. ఏర్పరచబడిన వారు అంటే ఎవరనుకున్నారు? పేతురు, పౌలు, యోహాను. అలాంటి మహాభక్తులను కూడా రెండవసారి ఆలోచిస్తే మంచిదేమో అనిపించేటంత తికమక పెట్టి అద్భుతాలను అబద్ధపు ప్రవక్తలు చేస్తారు అని యేసయ్య చెప్పాడు. జాగ్రత్త, అద్భుతాలను చూసి అతిగా ఆశ్చర్యపోవడం మానేయండి. అద్భుతాలను అసలు పట్టించుకోవద్దు. ఈ రోజుల్లో అద్భుతాలు అద్భుతాలు స్వస్థతలు అని ఓ హోరెత్తించేస్తున్నారు అందరూ కూడా.
యేసు ప్రభు వారు స్వస్థపరుస్తాడు, స్వస్థపరిచే వరము కలిగిన వాడే భక్తుడని, ఏదో కొన్ని జ్వరాలు రోగాలు నయం చేసిన వాడే అభిషిక్తుడని, స్వస్థతలు చేయని వాడు అసలు దైవజనుడే కాదని క్రైస్తవుల్లో కూడా అధిక సంఖ్యాకులు నమ్ముతున్నారు. క్రైస్తవులు కూడా వేలం వెర్రిగా స్వస్థత పరిచే సభల కొరకు ఎగబడి వెళుతున్నారు. నేను విమర్శించడం లేదు, వారు వెళితే నాకేవో రూపాయి నష్టము కాదు, దేవుడి దగ్గర నా బహుమానం నాకు ఉంటుంది. కానీ దేవుణ్ణి నోరుగా నేను చెబుతున్నా, దేవుని నోటి బూరగా కాదు, దేవుని నోరుగా నేను చెబుతున్నాను. క్రైస్తవ ప్రజలారా, ఈ స్వస్థతలను అతిగా మీరు అభిమానించి, అతిగా గౌరవించి, అతిగా దానికి ప్రాముఖ్యతనివ్వడం మీరు మానేయాలి. స్వస్థతలు, అద్భుతములు, సూచక్రియలు, మహత్కార్యములు జరిగినప్పుడల్లా అది దేవుని శక్తి అని మాత్రం మీరు భ్రమపడొద్దు. అద్భుతాలు జరుగుతాయి, దేవుని ద్వారా జరుగుతాయి, ఇతర శక్తుల ద్వారా కూడా జరుగుతాయి. అద్భుతాలు జరగని మతమే లేదు. ఈ విషయాన్ని చాలాసార్లు నేను చెప్పి ఉన్నాను. అక్కడ ఆ పాలసీకి మీరు రాకపోతే చాలా నష్టపోతారు, చాలా ప్రమాదంలో పడిపోతారు. ఇక్కడ వీడు ఎన్ని గొప్ప అద్భుతాలు చేస్తున్నాడో చూడండి. ఇశ్రాయేలు ప్రజలందరూ, ప్రపంచ దేశాల ప్రజలందరూ కూడా ఈ అబద్ధ ప్రవక్త మాటలు నమ్మి వీణ్ణి బట్టి ఆ అషూరు రాజును అంతిమ దైవావతారంగా ఆరాధించడానికి కారణం ఏంటంటే, మామూలు సూచక్రియలు చేయడు వీడు, మామూలుగా ఉండదు వాడి వ్యవహారం. పదమూడవ వచనం చూడండి. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగి వచ్చునట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. గొప్ప సూచనలు, ఆకాశము నుండి భూమికి అగ్ని దిగి వచ్చునట్లు వాడు చేస్తాడట. ఈ భూమిలో నుంచి వచ్చిన క్రూర మృగం. ఈ మాటలు వినగానే మీకు జ్ఞాపకం వచ్చి ఉంటుంది, కర్మెలు పర్వతము మీద ఏలియా చేసిన మహాద్భుతం అది. ఆకాశము నుండి అగ్ని ఏ దేవుడు పంపునో అతడే దేవుడు నిర్ణయిద్దాము రండి అని నాలుగు వందల మంది బయలు ప్రవక్తలతోనూ, నాలుగు వందల యాభై మంది ఆశేరాదేవి ప్రవక్తలతోనూ సవాలు విసిరాడు ఏలియా భక్తుడు. ఎనిమిది వందల యాభై మంది అబద్ధ ప్రవక్తలు ఉదయం నుండి సాయంకాల నైవేద్య సమయము దాకా తమ శరీరాన్ని గాయపరుచుకుంటూ, కోసుకుంటూ, రక్తాన్ని చిందిస్తూ, గంతులు వేస్తూ ఎంత పిలిచినా బయలు రాలేదు, ఆశేరాదేవి రాలేదు. ఆఖరిన ఏలియా ప్రార్థన మొదలుపెట్టాడు. మీరు చేసింది చాలండర్రా, జరగండి, నా యెహోవా దేవుని శక్తి చూపిస్తా చూడండి అని. యెహోవా దేవా, నీవే దేవుడు అని ప్రజలందరూ గ్రహించున్నట్లు అగ్నిని పంపుము అంటున్నాడో లేదో నోట్లోంచి ఇంకా సగం మాటలు వచ్చి రాకముందే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చింది. బలిపీఠం మీద ఉన్న బలి మాంసమును, కట్టెలను, బూడిదను, బుగ్గిని కూడా దహించి నీళ్లను ఆరిపోజేసి చిటికలో ఆ మొత్తం బలి ద్రవ్యమంతా మటుమాయమైపోయేలాగా చేసింది. దేవాగ్ని దిగి వచ్చి అది చూచి ప్రజలందరూ సాగిలపడి ఈ అద్భుతము చేసిన వాడు ఇతడే దేవుడు, దేవుడు, దేవుడని, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేశారు. ఇది చరిత్ర. అదే సూచక్రియ ఇతడు చేస్తాడు. Same miracle, same sign and wonder. ఇతడు చెబుతాడు, ఇశ్రాయేలు ప్రజలారా, లేఖనాలు మీరు ఎరుగుదురు కదా, నిజమైన దేవుడు ఎవరో తెలియాలంటే ఆకాశం నుండి అగ్ని దిగి రావాలి అని ఏలియా అన్నాడు కదా, మీరు నమ్ముతున్నారు కదా. ఏలియా ప్రార్థన చేస్తే అగ్ని వచ్చింది కదా, మీరు నమ్ముతున్నారు కదా. ఏలియా దేవుడే నన్ను కూడా పంపించాడు, ఏలియా యొక్క దేవుడే నా దేవుడు. మీకు నమ్మకం కావాలంటే, కుదరాలంటే అదే అద్భుతాన్ని చేస్తాను చూడండి అని చెప్తాడనమాట. ఏలియా యొక్క దేవుడు అంటే ఎవరో కాదండి, సాతాను మహాప్రభువుల వారే ఏలియా దేవుడు అంటాడు వీడు, కన్ఫ్యూజన్ మాస్టరు. ఏలియాని పంపింది కూడా సాతానే, యెహోవా కాదు. సాతానే మంచివాడు, సాతానే ఆరాధనకు పాత్రుడు, పూజనీయుడు, పూజ్యుడు. సాతానే మనకు శ్రేయోభిలాషి. సాతాను ప్రభువుల వారి ఏలియాని పంపించాడు. అసలైన దైవం సైతాను, నన్ను కూడా ఆయన్ని పంపించాడు చూడండి అని చెప్పి, సాతాన్ మహాప్రభు నీవే ఏలియా దేవుడవని, ఏలియా దేవుడవైన నీవే నా దేవుడవని ఈ అమాయకులైన యూదు ప్రజలందరూ గ్రహించగలుగునట్లు ఆకాశము నుండి ఆనాడు ఏలియా కొరకు పంపించినట్లు నా కొరకును అగ్నిని పంపించు స్వామి అని ప్రార్థన చేస్తాడు. లక్షల మంది ప్రజలు చూస్తుండగా చరచరమని పైనుండి అగ్ని దిగి వచ్చేస్తుంది. నాస్తికులు పట్టాన్ని నమ్మరు. వాళ్ళు అంటారు, చూడు బాబు, నువ్వేదో అక్కడ ఎలక్ట్రిక్ సర్క్యూటరీ ఏదో ఏర్పాటు చేసుకుని ఉంటావు, ఏదో మాయ చేసావు, నువ్వు అనుకున్న ఆడిటోరియంలో కాదు నువ్వు చూపించడం, మేం చెప్పిన గ్రౌండ్లోకి వచ్చి చూపించాలి. అతను అంటాడు, అమాయకులారా, నేను దైవశక్తిని ప్రదర్శిస్తుంటే మీరు అవిశ్వాసం మాటలు మాట్లాడతారేమిటి? పోనీలే చిన్న బిడ్డలు, సాతాన్ మహాప్రభువుల వారు అత్యంత కరుణా సంపన్నుడు, మీలాంటి అమాయకుల మీద సాతాను ప్రభువుల వారికి చాలా కటాక్షము, దయ, జాలి, వాత్సల్యము.
మీలాంటి వాళ్ళు ఉంటారు కనుకనే సాతాన్ మహాప్రభువుల వారు నన్ను పంపించినప్పుడు మీలాంటి వాళ్ళ ఛాలెంజెస్ యాక్సెప్ట్ చేయమని నాకు అధికారం ఇచ్చాడు ఆయన. చెప్పండి రా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ఏ గ్రౌండా, చెరువా, సముద్రమా, కొండ శిఖరమా, అడివా, ఎక్కడైనా చెప్పండి. ప్లేస్ మీరు సెలెక్ట్ చేసుకోండి, అద్భుతం నేను చేస్తాను అంటాడు వాడు. ఇవాళ సూచక క్రియలు, మహత్కార్యాలు, స్వస్థతలు చేసే ఏ భక్తుడు కూడా అలా ఛాలెంజెస్ యాక్సెప్ట్ చేయడు. ఒక గుడ్డివాడిని తీసుకొచ్చి వీడి కళ్ళు తెప్పించండి అయ్యా మేము నమ్ముతామంటే ఈ హీలింగ్ గిఫ్ట్ ఉన్న సేవకులు ఎవరైనా ఒప్పుకుంటారా? దేవుణ్ణి అలా శోధించకూడదు బాబు. నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు, అనుమానించిన ఎడల, ప్రశ్నించిన ఎడల దేవుని శక్తి పని చేయదు. అద్భుతం జరిగితే నమ్ముతానన్న తప్పు నాయన, నువ్వు నమ్మితే అద్భుతం జరుగుతుంది అని వాడిని ఏదో కన్విన్స్ చేస్తాం మనం. అద్భుతాలు జరుగుతున్నాయి అంటాము, ఎవడైనా వచ్చే సవాలు విసిరితేనేమో అలా ఛాలెంజ్కు జవాబుగా ఎప్పుడు కూడా దేవుడు అద్భుతాలు చేయడు బాబు. విశ్వాసానికి స్పందనగా దేవుడు అద్భుతం చేస్తాడు, సవాళ్లకు స్పందించడు దేవుడు అంటాం మనం. కానీ ఈ రెండవ క్రూర మృగం అట్లా కాదు. సవాలు చేస్తున్నారా, నేను యాక్సెప్ట్ చేస్తున్నా, నేను అద్భుతాన్ని చేస్తే మీరు నమ్ముతారా? మీ ఇంట్లోకే వస్తా, మీ గుడిలోకి వస్తాను, మీ బడిలోకి వస్తాను. మీరు మొత్తం అంతా చెకప్ చేసుకొని ఎలక్ట్రిక్ కనెక్షన్స్ కానీ, సర్క్యూటరీ కానీ, దాక్కున్నటువంటి క్రాకర్స్ కానీ, ఫైర్ పుట్టించేటటువంటి వస్తువులు కానీ, కెమికల్స్ కానీ, రసాయన పదార్థాలు కానీ, భాస్వరం లాంటివి, గంధకం లాంటివి ఎక్కడ ఏమీ లేవని మీరు మొత్తం ఫుల్ ప్రూఫ్గా చెకప్ చేసుకున్న తర్వాతనే నన్ను పిలవండి. ప్రపంచ సైంటిస్టులు అందరూ రండి, చెకప్ చేసుకోండి. మీరు కోరిన చోట, మీరు కోరిన సమయంలో, రాత్రి పగలు ఎప్పుడైనా సరే సాతాన్ మహాప్రభుల వారి కటాక్షంతో నేను అద్భుతాన్ని చేస్తానంటాడు. అందుకే బైబిల్లో మనుష్యుల ఎదుట అనే మాట రాయబడింది. మనుష్యుల ఎదుట, పదమూడవ వచనం చూడండి, మనుష్యుల ఎదుట అగ్ని దిగి వచ్చునట్లు. అంటే ఎవరు కోరితే వారి ముందు, ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ వందల సార్లు అద్భుతం చేసి మొత్తం అంతా కన్విన్స్ చేసేస్తాడు. వీడు పిలవగానే అగ్ని వస్తుంది. నాస్తికులు ఆస్తికులు మొత్తం అందరూ నమ్ముతారు, ప్రత్యేకించి ఇశ్రాయేలు జనాంగం నమ్ముతారు.
ఏలియా మీద ఉండిన అభిషేకమే ఇతడి మీద ఉన్నది. ఏలియా దేవుడే ఇతన్ని పంపించాడు కనుక మనం తప్పకుండా ఇతన్ని నమ్మాల్సిందే. అంతేకాదు, ఇంకో పని కూడా చేస్తాడు. అతనికి అధికారము ఇవ్వబడి ఉన్నది. అదేమిటో తెలుసా? మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లు. ప్రకటన పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం చూడండి, చదువుతున్నాను. మరియు మృగము యొక్క ప్రతిమ మాట్లాడునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చెయ్యని వారిని హతము చేయునట్లును, ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను. వీడు మట్టి బొమ్మలు చేస్తాడు, దానికి ప్రాణం పోస్తాడు. మట్టి బొమ్మలు తయారు చేసి ప్రాణం పోయడం అనగానే మీకు ఏదెను తోట జ్ఞాపకం వస్తుంది. సృష్టి ఆరంభమున దేవుడు నేలమంటితో నరుని నిర్మించి అతని నాసికారంధ్రముల్లో శ్వాసమును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని లేఖనం చెబుతోంది. మానవ జాతికి మూల పితరుడు, మూల పురుషుడు, progenitor of human race Adam. మట్టిలో నుండి, మట్టి ద్వారా, మట్టితో చేయబడ్డ బొమ్మ. దేవుడు మట్టితో బొమ్మను చేసి తన జీవ వాయువును ఊదాడు. నరుడు రక్తమాంసయుతమైన దేహము ఆత్మ కలిసినటువంటి త్రిత్వమై దేవుని పోలికలో మానవుడు భూమి మీద నడిచాడు. మట్టి మీద గాలి ఊదితే ప్రాణం వస్తుందా? ఇదిగో యెహోవా దేవుడే నన్ను పంపాడు. మీ యెహోవా అనేది మీరు రాంగ్ నేమ్ ఇచ్చుకున్నారు. యెహోవా యెహోవా అని ఎవరినైతే దేవుడు దేవుడు అంటున్నారు చూశారు, యాక్చువల్లీ అది సాతాను ప్రభువుల వారి నామధేయం. యాహ్వే అంటే ఏదో కాదు, ప్రభు అని అర్థం. ప్రభు అంటే సాతాను ప్రభువుల వారే. అసలు మట్టితో బొమ్మను చేసి గాలి ఊది బతికించిన వాడు నా దేవుడైన సాతాను ప్రభువుల వారే. మీకు నమ్మకం కలిగించడానికి మీ ముందే నేను చేస్తాను చూడండి. మామూలు బొమ్మను చేయను, ప్రపంచరాజు బొమ్మ చేస్తాను. ప్రపంచరాజు యొక్క బొమ్మను చేసి దాని మీద గాలి ఊదుతాను. బొమ్మ మాట్లాడుతుంది. బొమ్మ మాట్లాడినప్పుడు యాక్చువల్గా జరుగుతుంది. అది కంప్యూటర్ కాదు. చాలామంది సేవకులు చెబుతున్నారు ప్రతిమ మాటలాడుట అంటే అది కంప్యూటరు అని చాలామంది చెబుతున్నారు. అది ఎల్కేజీ లెవెలు వ్యాఖ్యానం, లోయర్ కిండర్ గార్టెన్ లెవెల్ వ్యాఖ్యానం. కంప్యూటర్ మాట్లాడుతుందా? కంప్యూటర్ మాట్లాడితే భూ ప్రజలందరూ ఆశ్చర్యపోతారండి. వీళ్ళ అజ్ఞానం చూసి నాకు ఆశ్చర్యం వేస్తుంది. కంప్యూటర్ మాట్లాడితే ఇది దేవుడు, ఇది దైవశక్తి అని ఈనాడు మూడో క్లాసు కుర్రవాడు కూడా అనుకోడు. రోబోస్ ఉన్నాయని అందరికీ తెలుసు.
రోబోస్, మరమనుషులు మనిషిలాగా మాట్లాడతారు. జపాన్లో ఏనాడు ఇల్లు ఊడ్చేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, యజమాని చెబితే టీ కాఫీ కలుపుకొని తెచ్చిచ్చే మర మనుషుల్ని తయారు చేశారు. డ్రైవింగ్ చేసే మర మనుషుల్ని, రోబోలను తయారు చేశారు. వాటి లోపల కొంత కొన్ని మాటలు రికార్డ్ చేసి పెడతారు. పొద్దున్న లేచి good morning boss, good morning sir అని అంటుంది మర మనిషి వచ్చి. అట్లాంటి బొమ్మలను చేశారు. కంప్యూటర్ మాట్లాడితే అమ్మో ఇది దైవశక్తి అనుకుంటారు ఎవరైనా. అలా జరగదు. ఏర్పరచబడిన వారిని సహితము మోసము చేసే మహాసూచక్రియ ఏంటంటే, మట్టి కూడా నాది కాదు బాబు, మీ ఇంట్లో మట్టి తీసుకురా, నీవే బొమ్మను చెయ్యి నీ చేతులతో, నేను ఊరికి ఆజ్ఞాపిస్తాను. సాతాన్ మహాప్రభుల వారి నామంలో ఆదామును చేసిన దేవుడే నా ప్రభువు సాతాన్ ప్రభువుల వారని భూ ప్రజలు నమ్మునట్లు ఈ మట్టి బొమ్మకు ప్రాణం వచ్చును గాక అంటాడు. అది మాట్లాడుతుంది, ఇంటెలిజెంట్గా మాట్లాడుతుంది. ఏంటర్రా నేను మాట్లాడుతున్నాను, ఇప్పటికైనా నమ్మకం వచ్చిందా మీకు అని. అందులో ఏదో పడిపోయిన దేవదూత ఆత్మ దూరుతుంది, మాట్లాడిస్తుంది. మట్టి బొమ్మలు మాట్లాడుతున్నాయి, ఆకాశం నుండి అగ్ని దిగొస్తోంది. ఇన్ని అద్భుతమైన సూచక్రియలు చూసి నమ్మక ఏం చేస్తారండి? అందుకే నమ్ముతారు. ఇశ్రాయేలు ప్రజల్ని నమ్మించేవాడు సర్వభూలోకమందున్న విద్వాంసులు, మేధావులు, పండితులు, పామరులు, ఆస్తికులు, నాస్తికులు అందరినీ నమ్మించేవాడు ఈ రెండవ క్రూర మృగము. ఇది సాతాను వ్యూహము. ఈ వ్యూహాన్ని ఎదుర్కోవాలంటే అద్భుతములు, సూచక క్రియల మీద మనం అతిగా మనసు పెట్టడం మానేయాలి. అద్భుతాలు జరుగుతాయి మామూలే. ఐగుప్తు దర్బారులో, ఫరో రాజు దర్బారులో మోషే తన కర్రను కింద పడేశాడు. అలాగా ఆ కర్ర పాము అయిపోయింది. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ కర్రలని కింద వారేశారు, అవి కూడా పాములైనవి. గనక దైవశక్తి చేత అద్భుతాలు జరుగుతాయి, వేరే శక్తుల చేత కూడా అద్భుతాలు జరుగుతాయి అని మూలపాఠం క్రైస్తవ సమాజం ఇప్పటికీ ఇంకా నేర్చుకోకపోవడం చాలా శోచనీయము. అంటే ఏడవాల్సినంత ఘోరమైన విషయం అన్నమాట. ఒకవేళ కర్రను పాముగా చేసిన వాడే దేవుడు అని సిద్ధాంతీకరించాల్సి వస్తే మీరు ఎవరిని ఆరాధిస్తారు? ఆ శకునగాండ్ర దేవతలను ఆరాధిస్తారా? మోషే యొక్క దేవుణ్ణి ఆరాధిస్తారా? మరి ఇద్దరు అద్భుతాలు చేశారు.
గనుక అద్భుతములను చూసి ఇది దేవుడా కాదా అని తీర్మానించకండి. దేవుణ్ణి ఎలా గుర్తుపట్టాలి అంటే లేఖనములు పరిశోధించి, లేఖనములు ముందుగా చెప్పిన ప్రకారం మన కొరకు యజ్ఞమై తిరిగి లేచిన వాడు దేవుడని నమ్మండి. That is the only sure way to find out the real God, true way of salvation. ఋగ్వేదంలో చెప్పబడింది, భూమధ్యపురములో దైవావతారము విరాట్ పురుషుడు పుడతాడు, మరణించి తిరిగి లేస్తాడు. శుక్ల యజుర్వేదంలో చెప్పబడింది, క్రీస్తుకు పూర్వం వెయ్యేళ్ల నాడు, పదిహేను వందల ఏళ్ల నాడు ఇశ్రాయేలు ప్రవక్తల లేఖనాల్లో రాయబడింది. ముందుగా చెప్పబడ్డ ప్రకారం యేసు మన పాపముల కొరకు మరణించి తిరిగి లేచెను. గనుక అద్భుతాలందరూ చేస్తారు, కానీ లేఖనముల నెరవేర్పు కొరకు ముందుగా రాయబడ్డ ప్రవక్తల లేఖనాలను అనుసరించి మరణించి తిరిగి లేచిన పరిశుద్ధుడు యేసు ఒక్కడే, లేఖన పురుషుడు యేసు ఒక్కడే, ప్రవచన పురుషుడు యేసు ఒక్కడే. అందుచేత ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచండి అని మేము చెబుతున్నాం. మా దగ్గర అద్భుతాలు జరుగుతాయి కాబట్టి యేసును నమ్మండి అని కాదు. అద్భుతాలు ఎలాగూ జరుగుతాయి మామూలే, అందుకు కాదు యేసును నమ్మాల్సింది. యేసులో సకల మత గ్రంథాల లేఖనాలు ప్రవచనాలు నెరవేరినాయి గనుక యేసును అంగీకరించాలి. ఆ పునాది మీద ఉన్నవాడు మహాశ్రమల కాలంలో అద్భుతాల మోసాన్ని జయించగలుగుతాడు. సత్యదేవునిలో స్థిరంగా నిలబడి కడబూరం రోగినప్పుడు ఎత్తబడి మహిమలో నిరంతరం జీవించగలుగుతాడు. ఎవరైతే అద్భుతాల వెంట పరిగెడుతున్నారో వాళ్ళు గ్యారంటీగా రేపు అబద్ధ ప్రవక్త అద్భుతాలకు మోసపోయి క్రీస్తు విరోధిని దేవునికి అంగీకరించి సర్వనాశనం అవుతారు, నిత్యనాశన అగ్నిగుండానికి వెళతారు. జాగ్రత్త, ఇది దేవుని మాట. అద్భుతములను బట్టి ఏ నిర్ణయాలు చేయకండి. లేఖనాలను బట్టి సత్య దేవుడెవరో తెలుసుకోండి. లేఖనాలను బట్టి మాత్రమే సత్య సిద్ధాంతం ఏమిటో తెలుసుకోండి. లేఖన నిరూపణతో మీ ముందుకు సత్యబోధన తీసుకువస్తోంది నాడు Ophir Ministries. అది మా పరిచర్య. సత్యము గ్రహించండి, పరలోక రాజ్య వారసులు కండి. దేవుడు మీకు జ్ఞాన హృదయం ఇచ్చునుగాక. ప్రార్థన చేసుకుందాము రండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ ప్రభు పరమ తండ్రి, నీ దివ్యవాక్యము కొరకు, నీ హెచ్చరిక కొరకు నీకు వందనాలు. జీవదాయకమైన నీ హెచ్చరికను పెడచెవిని పెట్టక ఈ సందేశం విన్న వాళ్ళందరూ సత్యమందు ప్రతిష్ఠితులై రానున్న అబద్ధ ప్రవక్త యొక్క సూచక్రియల మోసాన్ని జయించడానికి సన్నద్ధులై పరమరాజ్య వారసులగుటకు సహాయము చెయ్యండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, ఎల్ఐజి ఎనభై ఆరు బై ఒకటి, మూడవ ఫేజ్, కేపీహెచ్బి కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్ ఐదు సున్నా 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 ఏడు రెండు. మా ఫోన్ నంబర్స్ తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఏడు మూడు సున్నా సున్నా ఎనిమిది, తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి ఒకటి సున్నా సున్నా నాలుగు నాలుగు నాలుగు. మా website W W W dot Ophir Ministries dot O R G. మా email sathyavedasaaram at Ophir Ministries dot O R G.